మన మాటలకు చేతలకు తేడా ఉందంటే మనపై మనకు ప్రేమ గౌరవం లేనట్టే. 100 చెప్పిన 100 చేసేయాలని ఉందా సార్?
కమిట్మెంట్ అనేదే లేకపోతే మనిషికి విలువ తగ్గిపోతుంది. నేను ఓంకారేశ్వర pyramid లో వర్క్ చేసేటప్పుడు చేసేసాను సార్, నేను రేపు ఇస్తాను 1 లక్ష రూపాయలు, 2 లక్షలు ఇస్తాను, 5 లక్షలు ఇస్తాను అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. అవునా, ఇంకా వాళ్ళ మీద నమ్మకంతో చేసిన తర్వాత లేదు సార్ కొంచెం మళ్ళీ చూద్దాంలే, వచ్చే నెల చూద్దాం, 6 నెలల తర్వాత చూద్దాం, ఆ తర్వాత ఇవ్వకుండా ఉన్న వాళ్ళు కూడా చాలా ఉన్నారు. చాలా ఇబ్బందులు పడి నాకు అప్పులు అయ్యేవి చాలాసార్లు. వాళ్ళని ఎవరు అడగరు, ఎవరు డొనేషన్ ఇస్తామన్నారో వాళ్ళని ఎవరు అడగరు కదా. ఇప్పుడు ఫిజికల్గా ప్లాట్ఫామ్లో ఉండేది మనమే.
వాళ్ళకి ఆ ఫేవర్ నేను చేయటం వల్ల నేను చాలా సమస్యల్లో పడిపోతాను నేను. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నేను మాట తప్పొచ్చా, మాట తప్పకూడదా?
కొంతమంది తెగించడానికి రెడీగా ఉంటారు. అలా కాకుండా అన్నెసరీ వర్డ్ కమిట్మెంట్ రిపీటెడ్గా ఇస్తే రిపీటెడ్గా వాల్యూ పోతుంది.
భిన్నంగా ఆలోచించు ఈ శనివారం రాత్రి 9 గంటలకు.